శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సూర్యుడికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలో దాని గురించి తెలుసుకోబోతున్నాము. చాలా మందికి తెలుసు సూర్యుడికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలని, కానీ కొందరికి తెలియదు సూర్యుడికి నిజంగా అర్ఘ్యం ఎలా ఇస్తారని. ఎందుకంటే రేపటి రోజున రథసప్తమి ఉండబోతుంది. రథసప్తమి రోజు నుంచి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం మొదలు పెట్టండి. సూర్యుడికి అర్ఘ్యం ఎవరు ఇవ్వాలి అది తెలుసుకోండి. సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే ఏమవుతుంది అది తెలుసుకోండి. సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి దాని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా సూర్యుడికి అర్ఘ్యం ప్రతి ఒక్కరూ ఇవ్వాలి. ప్రతి ఒక్క మనుష్యుడు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. నేను ఇక్కడ ప్రత్యేకంగా మనుష్యుడు అన్నాను. మనుష్యుడు అంటే అందరు వచ్చారు, అందరూ మన ఇంట్లో చిన్న పిల్లల నుంచి ఇంట్లో ఉన్న పెద్దవారి వరకు అందరు వచ్చారు. ఇంట్లో ఉన్న వారు అందరూ సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వాలి. రెండో ప్రశ్న, సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే ఏమొస్తుంది? సూర్యుడు ఆరోగ్యకారకుడు. సూర్యుడు ఆరోగ్యకారకుడు. మీరు ఎప్పుడైతే సూర్యునికి అర్ఘ్యం ఇస్తారో అప్పటి నుంచి లైఫ్ మారుద్ది నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఎవరైతే ప్రతిరోజు నియమనిష్టతోటి సంధ్య చేస్తున్నారో వాళ్ళకి తెలుసు సూర్యుడిది పవర్ ఏంటో అని. కాబట్టి మనకి సంధ్యకంతా మనకు అనుమతి లేకపోవడం కూడా కొన్ని విషయాల్లో మనకి నియమాలు ఉంటాయి. కొన్ని సంధ్యలు చేసేటప్పుడు నియమాలు ఉంటాయి. ఏం పర్వాలేదు, సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చినా కూడా ఆ ఫలితం మనకు తప్పకుండా లభించి తీరుద్ది. ఇక్కడ ఫలితం కాకుండా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం ఇది మన కర్తవ్యం అనుకొని ఇవ్వండి. ఇది మన కర్తవ్యం అనుకొని ఇవ్వండి, చాలా మంచిది. అని సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో అది తెలుసుకోండి. చూడండి, సూర్యుడికి అర్ఘ్యం ఉదయం ఇస్తారు, మధ్యాహ్నం ఇస్తారు, సాయంకాలం కూడా ఇస్తుంటారు. కానీ మనం గృహస్థుల్లో ఉండడం వల్ల ప్రతి ఒక్క గృహస్థుడు కాబట్టి ఇది ప్రత్యేకంగా సంధ్యా విధానం లోపల 3 సార్లు ఇవ్వాలి. కానీ మామూలు మానవులు కనుక చూసుకున్నైతే మార్నింగ్ ఒకసారి ఇచ్చినా పర్వాలేదు. కాబట్టి ఉదయ సమయకాలం లోపల ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి అది తెలుసుకోండి. ముందు మన దగ్గర సామగ్రిలు కావాలి, ఏంటి కావాలి తెలుసుకోండి. ఒక రావి చెంబు కావాలి. ఒక రావి చెంబు మన దగ్గర ఉండాల్సిందే. ఇది కేవలం సూర్యుడికి అర్ఘ్యం కోసమే మీరు పెట్టుకోండి. ఓకే. రెండోది ఏంటంటే కాస్త అక్షంతులు కావాలి. ప్రతిరోజు కాస్త అక్షంతులు మనకి అవసరము. మూడోది ఏంటంటే కాస్త కుంకుమ కావాలి. కుంకుమ మనందరికీ తెలుసు కదా, కాస్త కుంకుమ కావాలి. నాలుగోది ఏంటంటే పుష్పం కావాలి. రెడ్ కలర్ ఫ్లవర్ మనకి కావాలి. ఈ 4 వస్తువులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రతిరోజు మనకు కావాల్సిందే. ఇప్పుడు సూర్యుడికి ఎలా అర్ఘ్యం ఇవ్వాలో తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మార్నింగ్ తొందర లేవండి. ఎందుకంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలంటే ఉదయ సమయకాలం లోపల బాల సూర్యునికి కనుక అర్ఘ్యం ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ సూర్యుడు ఎప్పుడైతే వెలుగుతుంటాడో ఆ సమయంలో సూర్యుని చూస్తే చాలా ఆనందం మెరిసిపోతుంటుంది. ఒక కళ్ళ ముందు ఒకటి చమత్కారం జరుగుతున్నట్టు అనిపిస్తుంది. కానీ చాలా పవర్ఫుల్, అంటే అది కళ్ళు ఇవవుతుంటాయి ఆ సమయంలో చాలా బాగా అనిపిస్తుంది. దాని గురించి వర్ణనం చేయలేము. కానీ అది కనుక మనం చూసినట్లయితే సూర్యుడు ఉదయ సమయకాలంలో మనం సూర్యుని చూస్తున్నట్లయితే ఆ ఆనందం వేరేలానే ఉంటది. ఒకసారి మీరు చూడండి, చాలా బాగుంటది.
ఆ సమయంలో దానికన్నా ముందు స్నానం చేసి సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉన్న తర్వాత చేయాల్సింది ఆ టైంలో ఏంటంటే మనము పూర్వ దిశకి అంటే ఈస్ట్ ఫేసింగ్ చేసి మనము కాస్త పంచ లేకపోతే అయితే మడి వేసుకొని చేసింటే మరీ మంచిది. ఇంకా ఏం లేదు, ఇంట్లో టవల్ కనుక ఉన్నట్లయితే ఇంకా టవల్ కట్టుకొని చేయండి. ఓకే, చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన రాగి పాత్ర, అందులో నీళ్లు తీసుకోండి, అందులో కాస్త కుంకుమ వేయండి, అందులో కాస్త అక్షంతులు వేయండి, అందులో కాస్త ఎర్ర పుష్పం వేయండి. వేసిన తర్వాత ఇంకా కామన కోరికల కోసం వేరే వేరే రకాలుగా చేస్తుంటారు. కానీ ప్రారంభిక దశ లోపల మీరు నార్మల్గా చేయండి. నేను తర్వాత భవిష్యత్తులో చెప్తా జాబ్ కోసం సూర్యుడికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, దాని కారణం అంటే దానికి కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి, ఆ వస్తువులు వేసినా కూడా చాలా మంచిది. ఈస్ట్ ఫేసింగ్ చేసి రావి చెంబుని తీసుకోండి, ఇలా పెట్టుకోండి, ఇలా పుష్పంలా పెట్టుకోండి, అందులో చెంబు తీసుకోండి, చెంబును పట్టుకోండి, కాస్త వంగండి, కాస్త నడుము వంచి కాస్త వంగండి. ఎందుకంటే ఉదయం సూర్యుడికి ఇచ్చేటప్పుడు కాస్త ఇలా స్ట్రేట్గా నిల్చోకూడదు, కాస్త వంగాలి. కాస్త వంగి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఎన్నిసార్లు? 3 సార్లు అర్ఘ్యం ఇవ్వాలి. 3 సార్లు. 3 సార్లు సూర్యుడికి కొద్ది నీళ్ళు పోయాలి, మళ్ళీ ఆగాలి, కొన్ని అర్ఘ్యం ఇవ్వాలి, మళ్ళీ ఆగాలి, కొద్దిగా అర్ఘ్యం ఇవ్వాలి, మళ్ళీ అలా ఆగాలి. ఇలా 3 సార్లు చేయాలి. అంటే ఒకటేసారి చెంబులో నీళ్ళు తీసుకోవాలి, 3 సార్లు తీసుకోకూడదు. ఒకటేసారి చెంబు మొత్తం నీళ్ళు తీసుకొని 3 సార్లు పోయాలి, 3 సార్లు పోయాలి, 3 సార్లు పోయాలి. పోస్తూ ఏదైనా మంత్రం అనాలంటే తప్పకుండా మంత్రం అనాలి. ఓం ఘృణి సూర్యాయ నమః, ఓం ఘృణి సూర్యాయ నమః. ఈ మంత్రం అనుకుంటా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, ప్రతిరోజు ఇవ్వండి, చాలా చాలా మంచిది. సూర్యుడికి అర్ఘ్యం ఎవరైతే ఇచ్చారో ప్రత్యేకంగా వాళ్ళ జీవితం లోపల ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఏదైనా చాలా పెద్దవి వినట్లయితే ఆ సమస్య నుంచి చాలా తొందరగా వాళ్ళు బయటపడుతుంటారు. ఇది చేసి చూడండి, మామూలు విషయం కాదు, చాలా చమత్కారం ఉంది. ఎందుకంటే మనకి కనిపించే దేవుడు సూర్యుడు, అదే రకంగా చంద్రదేవుడు, వీళ్ళిద్దరే మనకు కనిపించే దేవుళ్ళు. కాబట్టి వీళ్ళ సూర్యుడి ప్రకాశం కనుక అన్నం పైన ఉన్నట్లయితే దానిలో ఉన్న రసం మనం తీసుకున్న తర్వాత మనం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాము. మన బాడీలో కొన్ని విటమిన్స్ ఉంటాయి, కొన్ని ప్రోటీన్స్ ఉంటాయి, అవన్నీ సూర్యుడితోటే మనకు వస్తుంటాయి. కాబట్టి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఈ సూర్యుడికి ఇలా అర్ఘ్యం ఇచ్చిన తర్వాత కింద నీళ్ళు అంటే ఇంకో పాయింట్ తెలుసుకోండి. ఇప్పుడు అవి నీళ్ళు ఎక్కడ ఇవ్వాలి? కొందరు ఏంటంటే రోడ్డు మీద నీళ్ళు పోస్తుంటారు, కింద రోడ్డు మీద నీళ్ళు పడుతుంటే కింద. మీరు అలా కాకుండా ఏంటంటే కొద్దిగా కాస్త ఈ కింద మీరు ఒక బాయిల్ పెట్టుకోండి. నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కింద బాయిల్లో పడేలా చూసుకోండి. అంటే కింద ఒక చిన్న ప్లేట్ లాంటిది ఉంటే కదా, ఒక బకెట్ తీసుకుంటే ఆ బకెట్ నీళ్ళు పడేలా చూసుకోండి. ఆ బకెట్ ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో తర్వాత మీరు ఇచ్చిన అరిగెల నీళ్ళు ఏదైనా చెట్టుకు పోయండి, ఏదైనా చెట్టుకు పోసేయండి. ఎందుకంటే తొక్కుళ్ళు ఉంటే బాగోదు కదా. ఇప్పుడు మనం అర్ఘ్యం చాలా ఎంతో ఇష్టంతో మనం దేవుణ్ణి అభిషేకించినట్టు మనం సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చాము, దానిపైన నడుస్తుంటారు వెళ్తుంటారు, అంత మంచిది కాదు. కాబట్టి ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఏదైనా చెట్టుకు పోయండి పక్కకి, బాగుంటుంది. ఇలా ప్రతిరోజు చేయండి, చాలా బాగుంటుంది. మరియు ఇంకా ఏం చేయాలి, ఇక ఎవరైతే ఇంకా ఉద్యోగం కోసం చాలా ప్రయత్నించుతున్నారో, జీవితం లోపల కెరియర్ గురించి చాలా సెటిల్ అవ్వాలని చాలా ప్రయత్నించుతున్నారో, ఎంతో పని చేస్తున్నారు కానీ పేరు రావట్లేదు, అలాంటి వారు ఈ రోజు నుంచి అలా ఆదిత్య హృదయ స్తోత్రం చదవడం మొదలుపెట్టండి. ఇక ఈ రోజు నుంచి అలా ఆదిత్య హృదయ స్తోత్రం ప్రతి ఒక్కరూ చదవండి. ప్రతి ఒక్కరూ ఆదిత్య హృదయ స్తోత్రం కనీసంలో కనీసం ఒక్కసారైనా చదవండి, చాలా బాగుంటుంది. ఇది కనుక మీరు డైలీ చేస్తున్నట్లయితే మీకు తెలియని ఒక రకమైన కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంటుంది. కాన్ఫిడెన్స్ ఎందుకు అవసరం అంటే ఈ ప్రపంచం లోపల బ్రతికేటప్పుడు సుఖము దుఃఖము రెండు వస్తుంటాయి. దాన్ని ఎదుర్కోవాలంటే కాస్త మన పట్ల మనకి విశ్వాసం కావాలి. విశ్వాసం ఉంటేనే కదా మనం ముందుకు వెళ్ళగలుగుతాము. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకోగలుగుతారు. ప్రెజెంట్ మిథున రాశికి, తులారాశికి, కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం అంత ఎక్కువ లేదు. మీరు గమనించండి, ప్రెజెంట్ ఎవరైతే తులారాశి వారు, మిథున రాశి వారు, కుంభరాశి వారు ఉన్నారో వాళ్ళకంత ఆత్మవిశ్వాసం లేదు. ఎందుకంటే మోక్ష త్రికోణ స్థానంలో ప్రెజెంట్ సూర్యుడు ఉన్నాడు కాబట్టి అంత ఆత్మవిశ్వాసం వాళ్ళకంత కలిగి రాదు. కాబట్టి ఇలా ప్రతి అవుతుంటాయి. ఎందుకంటే ప్రతి నెల కొందరికి ఆత్మవిశ్వాసం తగ్గుతుంటుంది. మీరు కనుక నిరంతరంగా చేస్తున్నట్లయితే ప్రతిరోజు దీనిలో మీరు చాలా చమత్కారం చూడగలుగుతారు, చాలా బాగుంటది. ఇక ఎవరైతే జిమ్కి వెళ్ళలేరో, ఎవరైతే ఇంట్లో ఉండి వ్యాయామం చేసుకుంటారో అలాంటి వ్యక్తులు సూర్య నమస్కారాలు చేయండి. 12 సూర్య నమస్కారాలు బ్రహ్మాండంగా ఉంటే బాడీని చాలా చక్కగా పెడుతుంటే ఎలాంటి రోగము, ఎలాంటి వ్యాధి మీకు అస్సలు సోకదు. కాబట్టి చేయండి సూర్య నమస్కారాలు. కనుక ప్రతిరోజు 12 సార్లు మీరు చేసినట్లయితే బాడీ ఎంత యాక్టివ్గా ఉంటుందో అంత యాక్టివ్గా ఉంటుంది. ఇక మీరు టీవీలో వాళ్ళు చూస్తున్న కొందరు అడ్వర్టైజ్ చేస్తుంటారు కదా, కొందరు అలా అవుతారు ఇలా అవుతారని కొన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత అలా అవుతారు. కానీ సూర్య నమస్కారం చేస్తే మీ బాడీకి ఒక ఫ్లెక్సిబిలిటీ తప్పకుండా వచ్చి తీరుద్ది. మీలో ఫేస్ లోపు ఒక రకమైన ఆనందం మెరిసిపోతుంటది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు సూర్య నమస్కారం, అదే రకంగా ఆదిత్య హృదయ స్తోత్రం, సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా ఇవ్వండి. ఇది మన ఏదో చేస్తే ఏదో వస్తుంది కాదు, ఇది మన కోసం మనం చేసుకున్నది, ఇది మన కోసం మనం చేయాల్సింది. ఎందుకంటే ఆరోగ్యం బయట వాళ్ళు ఎప్పుడు తెచ్చిరండి, ఆరోగ్యం మనది మనమే కాపాడుకోవాలి. మిగతా కొందరు డబ్బులు అయితే కొందరు తెచ్చిస్తారు తప్ప ఆరోగ్యం మనది మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఆరోగ్యం పట్ల మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ చేసి పెట్టండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.